నాకు సార్ మాలయ్య గారు దాకా వస్తే ఏడ ఇబ్బంది అవుతుంది చెప్పని నువ్వు అనుకోవచ్చు. మరి ఎందుకంటే రోడ్డు మీద వరకు రావడమే యాక్సిడెంట్ అయితే కనుక ఇతని చేతిలో యాక్సిడెంట్ అయితే అప్పుడు ఇతని లైసెన్స్ లేదు, ఒక అవతల వ్యక్తికి దెబ్బలు దెబ్బ తగలచ్చు, లేకపోతే చనిపోయి ఉండొచ్చు.
బండి ఓనరు.
ఏది జరిగినా కూడా లైసెన్స్ లేని వ్యక్తికి బండి గల ఓనర్ లైసెన్స్ బండి ఇచ్చాడు కాబట్టి ఇతను కూడా ముద్దాయి అవుతాడు. అదేవిధంగా ఈ యొక్క చాలామంది బండ్లు కొంటారు, ఫైనాన్స్లో బండ్లు కొనంగానే ఇది ఈ నెల నుంచి గత రెండు రోజుల నుంచి గవర్నమెంట్ దీన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయమని చెప్పని ఆర్డర్స్ వచ్చినాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో విపరీతమైనటువంటి యాక్సిడెంట్లు వచ్చినాయి. ఆ యాక్సిడెంట్లో ఎక్కువగా టూ వీలర్ మీద ఉండే వాళ్ళు యాక్సిడెంట్ చనిపోతారని చెప్పని గణాంకాలు చెప్తా ఉన్నాయి. ఏడ చూసుకున్నా ఏ టూ వీలర్కి వచ్చినా కూడా యాక్సిడెంట్ అయింది, చనిపోయారు, కాలు విరిగిందని చెప్పని అంటా ఉన్నారు. ఓకేనా? అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ టూ వీలర్ ఉపయోగించే ముందు హెల్మెట్ వాడాలి. అది కూడా ఐఎస్ఐ మార్కు ఉన్నటువంటి హెల్మెట్ మాత్రమే వాడాలి. రోడ్డు మీద దొరికే నాణ్యత లేనిటువంటి వాడితే కనుక తలకాయలు మనం పెట్టుకున్న ఉపయోగం లేనట్టే ఏమి అర్థమైందా? ఇప్పుడు మనకి ఎక్కువగా ఈ హెల్మెట్ లేకుండా నడపడం, రెండోది స్పీడ్గా నడపడం, చిన్నపిల్లలు ఇంట్లో చిన్నపిల్లలు బండ్లు వేసుకుని రోడ్డు మీద రావటం, అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ అవుతూ ఉన్నాయి. కాబట్టి అతని వాటికి దూరంగా ఉండి ట్రిపుల్ రైడింగ్ కానీ, అదేవిధంగా మైనర్ డ్రైవ్ చిన్నపిల్లల డ్రైవింగ్ కానీ. నాకు సార్ మాలయ్య గారు దాకా వస్తే ఏడ ఇబ్బంది అవుతుంది చెప్పని నువ్వు అనుకోవచ్చు. మరి ఎందుకంటే రోడ్డు మీద వరకు రావడమే చేతికి వచ్చిన కొడుకు కానీ ఇబ్బంది పెడితే ఆ కుటుంబం రోడ్డు మీద పడిపోతుంది. నువ్వు లేనటువంటి కుటుంబం కోటి రూపాయలు కూడా యాక్సిడెంట్ అయితే కనుక ఇతని చేతిలో యాక్సిడెంట్ అయితే అప్పుడు ఇతని లైసెన్స్ లేదు, ఒక అవతల వ్యక్తికి దెబ్బలు దెబ్బ తగలచ్చు, లేకపోతే చనిపోయి ఉండొచ్చు.
బండి ఓనరు.
ఏది జరిగినా కూడా లైసెన్స్ లేని వ్యక్తికి బండి గల ఓనర్ లైసెన్స్ బండి ఇచ్చాడు కాబట్టి ఇతను కూడా ముద్దాయి అవుతాడు. అదేవిధంగా ఈ యొక్క చాలామంది బండ్లు కొంటారు, ఫైనాన్స్లో బండ్లు కొనంగానే గణాంకాలు చెప్తా ఉన్నాయి. ఏడ చూసుకున్నా ఏ టూ వీలర్కి వచ్చినా కూడా యాక్సిడెంట్ అయింది, చనిపోయారు, కాలు విరిగిందని చెప్పని అంటా ఉన్నారు. ఓకేనా? అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ టూ వీలర్ ఉపయోగించే ముందు హెల్మెట్ వాడాలి. అది కూడా ఐఎస్ఐ మార్కు ఉన్నటువంటి హెల్మెట్ మాత్రమే వాడాలి. రోడ్డు మీద దొరికే నాణ్యత లేనిటువంటి వాడితే కనుక తలకాయలు మనం పెట్టుకున్న ఉపయోగం లేనట్టే ఏమి అర్థమైందా? ఇప్పుడు మనకి ఎక్కువగా ఈ హెల్మెట్ లేకుండా నడపడం, రెండోది స్పీడ్గా నడపడం, చిన్నపిల్లలు ఇంట్లో చిన్నపిల్లలు బండ్లు వేసుకుని రోడ్డు మీద రావటం, అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ అవుతూ ఉన్నాయి. కాబట్టి అతని వాటికి దూరంగా ఉండి ట్రిపుల్ రైడింగ్ కానీ, అదేవిధంగా మైనర్ డ్రైవ్ చిన్నపిల్లల డ్రైవింగ్ కానీ.